గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మా డాడీ బిఫోర్ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చారు. వస్తే తను నాతో మాట్లాడాడు. ఎందుకు నువ్వు వదిలేసి వెళ్ళిపోయావనంటే సంథింగ్ వాళ్ళిద్దరికి ఏం జరిగిందో మనకి తెలియదు. నువ్వు వెళ్ళిపోయిన వాడివి పెళ్లి చేసుకోకుండా నువ్వు ఉండాలి. ఏమి నువ్వు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ పిల్లల్ని కన్నావు, ఒక్కసారైనా మమ్మల్ని చూడ్డానికి రాలేవా? ఒక్కసారి ఈ ట్వంటీ వన్ తనకేమో అండ్ ట్వంటీ త్రీ, నాకు twenty one, twenty three years ఒక్క రోజైనా చూడ్డానికి రాలేవా? ఎలా బతుకుతుంది ఒక ఆడపిల్ల, ఎలా చేస్తుంది, ఎలా సంపాదిస్తుంది, అస్సలు ఒక్క థాట్ లేదు. అస్సలు తండ్రేనా అసలు అక్క? నాకు అస్సలు అర్థం కాదక్క. అసలు తన్ని ముందు పెట్టి ఎట్లా అంటే అట్లా అడగాలనిపించేస్తుంది.
ఎళ్లి మాట్లాడలే ఎప్పుడు మరి?
ఒకసారి మాట్లాడాము, మాట్లాడితే మనీ అడిగాడు.
హ్మ్.
నువ్వు నాకు ఇప్పుడు వరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, నేను నీకు ఎట్లా ఇవ్వగలను? నువ్వు నాతో ఉన్నావా? మా అమ్మని వదిలేసావు, చిన్నప్పుడు నేను దోగాడుతున్నప్పుడు మా అమ్మ ఇద్దరిని వదిలేసావు, ఎట్లా ఇవ్వగలను నేను? సరే ఒక తండ్రిగా నేను నీకు ఇస్తాను అమౌంట్, నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేయవని గ్యారెంటీ ఏంటి?
అవును. మరి సమాధానం ఏం చెప్పారు?
నేను ఇవ్వలేను, నాకు కాళ్ళు లేవు, నువ్వు నా కష్టం చూసి కూడా నువ్వు అడుగుతున్నావు.
అహా! ఆయనేమన్నారింగ లాస్ట్‌కి?
ఆయన ఏమన్నా లేచి గుర్తుపెట్టుకో, నేను అడిగితే నువ్వు అమౌంట్ ఇవ్వలేదు కదా చూసుకో అని అంటే వెళ్ళిపోయాడు. అంటే నువ్వు నా కాడికి డబ్బు కోసమే వచ్చావు, కూతురుగా ప్రేమగా చూసుకునే దానికి రాలేదు, డబ్బు కోసం వచ్చావు, తర్వాత వెళ్ళిపోయావు.
లైఫ్ చాలా నేర్పించినట్టుంది.
చాలా నేర్పించింది అక్క, చిన్న కాదు.
ఇరవై ఒకటి ఇయర్స్.
కానీ గ్రేట్ ఏంటంటే మా అమ్మ నాకు ఊహ తెలిసేదాకా మా డాడీ ఎవరు ఎలా ఉంటాడు అనేది తెలియకుండా పెంచింది, తెలియకుండా పెంచింది.
హ్మ్.
ఇప్పుడు నేను చాలా బొద్దుగా, అసలు ఎత్తుకోలేరు ఎవరు, అంత వైట్గా ఇంత చేతులు నిండా బొద్దుగుంటా.
<laughs>
ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయి ఇప్పటి వరకు రాలా, ఒక్కదారి వచ్చి అమౌంట్ అడిగాడు.
ఓకే. డ్యాడీది ఎలా ఉంది? చేస్తున్న వర్క్‌లో ఎలా ఉంది? నీ చేతి మీద ఉన్న టాటూ ఏమైంది?
తనకి ఎవరు ఉండకూడదంట, నేను అతను ఇద్దరమే ఉండాలంట, తల్లిని పక్కకు నెట్టేసేయాలంట ఆ రిలేషన్.
అదేంటి?
అంటే తనకి పీస్ఫుల్గా ఉండాలన్నమాట, ఎవ్వరు ఉండకూడదు.
హ్మ్.
మీ మమ్మీని పంపించేసి మీ అక్క వాళ్ళ ఇంటికి మన ఇద్దరమే ఉందాం కలిసి అని అన్నాడు.
అంటే మ్యారీడా?
నో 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 ఒక రిలేషన్.
ఒక రిలేషన్.
అని అంటే నేను అన్నాను, లేదు మా అమ్మని వదిలిపెట్టి నేను ఉండను, మా అమ్మకి ఎవ్వరు లేరు, నేను తనతోనే ఉంటాను, నువ్వు ఉంటే ఉండు, లేదనుకుంటే వెళ్ళిపో అన్నా. సరే అయితే నువ్వు నా టాటూ వేయించుకుంటావా అని అడిగాడు. నేను వేయించుకుంటాను, నాకేం ఇబ్బంది లేదు అని అన్నా.
ఆ!
నేను వేయించుకుంటాను, నాకేం ఇబ్బంది లేదు అంటే వేయించుకున్న తర్వాత ఒక టూ మంత్స్కి విడిపోయాం.
అవునా? ఎందుకు?
తను నాకు ఫోన్ కొనిచ్చాడు, తా ఫోన్ కొని నేను రిటర్న్ ఇచ్చేసాను. తనకి ఎవరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే ఉండాలి.
సైకో.
సైకో, నేను ఉండాలి, నేను ఒక్కదాన్నే ఉండాలి. ఇంట్లో ఫ్యామిలీ ఉండకూడదు, సిస్టర్ ఉండకూడదు, పిల్లలు ఉండకూడదు, బావ ఉండకూడదు, ఎవ్వరు ఉండకూడదు, నేను ఒక్కదాన్నే ఉండాలి తనతో.
ఇంక చివరిగా ఏం చెప్పి విడిపోయాడు?
వద్దు నాకు ఈ రిలేషన్ సెట్ కాదు, వద్దే వద్దు వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి ఆ ఫోన్ కూడా ఇచ్చేసా వెనక్కి. ఫోన్ కూడా ఇచ్చేసాను.
ఎన్ని ఇయర్స్ ఉన్నారు రిలేషన్?
ఎన్ని ఇయర్స్ కాదు, మంత్సే, త్రీ మంత్స్.
త్రీ మంత్స్‌లో పరిచయం జరిగి, ఇలా రిస్ట్రిక్షన్స్ జరిగి
ఎవ్వరు ఉండకూడదంట అతనికి. నా తల్లిని వదిలిపెట్టి నీ దగ్గర ఎట్లా ఉంటాను నేను? నీ తల్లిని వదిలిపెట్టి నాతో వచ్చేస్తావా? రాలేవు కదా. అంతే కదా నేను కూడా. నాకంటే ఇంకెవ్వరు లేరు కదా, మా అమ్మ ఒక్కటే, ఆమె కంటే ఇంకా నాకు ఎవ్వరు లేరు, వీళ్ళు వాళ్ళు అంతే, ఎవ్వరు లేరక్క నా రిలేషన్లో. సొంత మా అమ్మ వాళ్ళ అక్క కూడా ఆఖరికి డబ్బుకే చూసింది మమ్మల్ని, డబ్బుకే చూసింది. బిఫోరే సెటిల్మెంట్ అయిపోయింది తనకి మాకు. డబ్బు వరకే వాడుకున్నారు ఇన్ని రోజులు. సొంత రక్తం మన మా తాతకి ఇద్దరు కూతుళ్ళు, మా అమ్మ ఒకటి, చెల్లెలు, మా పెద్దమ్మ. ఆమె కూడా మోసం చేసింది డబ్బుల దగ్గరే.
ఇప్పుడంతా సక్సెస్‌ఫులా?
కొంచెం పర్లేదు, తట్టుకున్నా.
అలలు అయితే కొట్టుకోబోతలేము, ఎండింగ్‌లో ఉన్నామంటావా?
లేదు లేదక్క, పర్లేదు ఇప్పుడు తట్టుకున్నా కొంచెం.
సరే, ఇప్పటిదాకా మోసం చేసిన వాళ్ళ గురించి నువ్వేం చెప్తావు?
ఎవరిని నమ్మబడలే, వేస్ట్ అసలు రిలేషన్ కానీ లవ్ కానీ. అయినా శరీరం చూసి ఏమొస్తారక్క అసలు, నాకు అర్థం కావట్లేదు. ఏముందక్క ఇక్కడ? మనసు మంచిగా ఉండాలి, నన్ను చూసుకోవాలి, నా తల్లిని చూసుకోవాలి, నా మాకంటే ఇంకెవ్వరు లేరు, నువ్వే పెద్ద దిక్కు ఇంకా. అలాంటప్పుడు నువ్వే మమ్మల్ని చూసుకోవాలి కదా. అది చూసి ఇది చూసి రాకూడదు ఎవరు కూడా. మంచి మనసు కావాలి ఫస్ట్, నన్ను బాగా చూసుకోవాలి. నేను ఇంకా రెట్టింపు చూసుకుంటా అతన్ని. అతను సంపాదించబడలేదు అసలు, వేస్ట్. నేనే కూర్చోబెట్టి సాక్కుంటా, మా అమ్మని చూసుకుంటే చాలు నన్ను, చాలు.
ఓకే. లైఫ్‌లో ఒక్క లవ్ అనేది జరిగింది. డ్యాడీదేమో ఇలా, ఈవెంట్స్‌లోనేమో ఇలా. మీరేం చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఇంకా నేను ఇంకా అయితే కంటిన్యూగా ఈవెంట్స్ అయితే నేను చేయలేను, ఎందుకంటే నన్ను ఇప్పుడు ఎవరు కూడా పిలవరు. ఎందుకంటే లావు ఉన్నానంట, ఆంటీని అంటున్నారు. అయినా పర్లేదు, ఇబ్బంది లేదు. నేను ఏదన్నా చిన్న షాప్ ఏదైనా పెట్టుకొని మూవ్ అవుతాను, ఇంకేం చేయలేను.
అప్పుడే షాప్ పెట్టుకొని సెటిల్మెంట్ అంతే ఎందుకు?
ట్రై చేస్తాను అక్క, నా శరీరం ఇవ్వాలంటే ఇవ్వలేను కదా.
ప్రతీది అట్లనే ఉండదు కదా!
ఏమో ఆ దేవుడు నిర్ణయించాలి నాకు.
అలాంటి వాళ్ళు తగిలితే చాలు. ఏం ఆశించకుండా నిన్నొక స్టేజ్‌లో నిలబెడతాను అని నాకు ముందుకొస్తే చాలు.
ఫైనల్‌గా మీకు బెస్ట్‌గా సపోర్ట్ చేసిన పర్సన్స్ ఎవరు?
నాకు మంచిగా చేసే అతను ఇప్పుడు నాతో ఉన్నాడు రిలేషన్‌లో.
హ్మ్.
అతను కేరళ అతను.
ఓకే.
ఇప్పుడు మంచిగా నాతో రిలేషన్‌లో ఉన్నాడు.
ఇంకేంది ఇంకెందుకు ఇదంతా బాధ వదిలేసేయి అక్కడ తీసేసేయి.
ఒక బాధ అనేది ఉంటుంది కదా!
అహా! ఉండొద్దు. ఉండొద్దు తీసేసేయాలా.
నేనేం చెప్పలేనక్క. అంత పెయిన్ ఉందంతే. ఎవ్వరు కూడా అర్థం చేసుకోరక్క. ఎందుకని అట్లా నాకు తెలియదు.
ఇంక అయిపోయింది. ఈ ట్వంటీ వన్ ఇయర్స్‌కే నువ్వు మస్తు లైఫ్ చూసినావు. మస్తు ఫేస్ చేసినావు. అయిపోయింది. అదంతా తీసేసి ఇప్పుడు ఒక మెచ్యూర్‌గా ఆలోచించేసి మనుషులు నువ్వే అంటున్నావు మనుషులు ఇందుకే ఉంటారని. ఫిక్స్ అయిపో. ఫిక్స్ అయిపో. ఫస్టే ఫిక్స్ అయిపో. నీకు ఇంకా ఏడవాలని ఇంకొకటి ఉండదు కదా! ఫిక్స్ అయిపో. మంచిగా లీవ్ చేయి. మంచిగా ఎర్న్ చేసుకో పైసలు. పైసానే జీవితం అయిపోయింది కదా!
ఇప్పుడు అది లేకపోతే ఎవ్వరు కూడా దిగట్లేదు.
అస్సలు మరి. పైసానే జీవితం అయిపోతది.
నాకు ఒక ఆశ ఇప్పటికైనా మా నాన్న తిరిగి వస్తాడని. రాడు ఇంకా. నేను చచ్చేదాకా రాడు.
చచ్చినాక?
చచ్చినాక వస్తాడేమో. వచ్చి ఏడ్చుకుంటే ఎవరుంటారు అక్కడ? నేను లేను కదా. కనీసం ఒక్కసారైనా హగ్ చేసుకొని నా పెయిన్ చెప్పాలని ఆలోచిస్తా కానీ దొరకదు అది ఇంకా. యాక్చువల్లీ బ్రదరు ఎలా చూసుకుంటాడు అనేది నాకు తెలియదు.
అవును. లేరు కాబట్టి.
లేదు, బ్రదర్ ఉన్నాడు, అమ్మ వాళ్ళ అక్క కొడుకు ఉన్నాడు.
మీ మీ రిలేషన్ ఎప్పటికైనా అది లైఫ్ లాంగ్ ఉండే.
ఉన్నా కానీ ఆ ప్రేమ అనేది నాకు తెలియదు. బ్రదర్ ప్రేమ అనేది తెలియదు, డాడీ ప్రేమ అనేది తెలియదు. నా సిస్టర్తో నేను ఉన్నానంటే ఇంట్లో ఉన్నా ఆ ప్రేమ అసలు ఏ ప్రేమ నాకు తెలియదు అక్క. ఒక్కరి చేతిలో నేను మోసపోయా, అది తెలిసింది బాగా. ఎవరు ఎవరు చూపించట్లేదు ప్రేమ అనేది. అందరూ అదే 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 దాని మీదే పోతుంది మైండ్ వాళ్ళకి. నువ్వు మంచిగా ఉన్నావు, నీ ఫిగర్ బాగుంది, బ్యాక్ నుంచి నువ్వు బాగున్నావు, ఒక్కసారి దాంతోనే వర్క్ అయిపోతుంది అంటే ఏందక్క అది తెలీదు. నా లైఫ్ ఎలా మూవ్ అవుతుంది అనేది ఒక్కోసారి అనిపిస్తుంది, ఎందుకురా లైఫ్ కట్ చేసేసుకొని చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. అమ్మో నా లైఫ్ని తలుచుకుంటే కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నా, అవి తలుచుకుంటే బాగా పెయిన్ వచ్చేస్తుంది.
కానీ చాలా సఫర్ అయినావు నిజంగానే. నీ ఏడుపు చూస్తేనే అర్థమవుతుంది. ప్రతి దాంట్లో ఏడుపు వచ్చేసిందంటే నువ్వు అంత ఫేస్ చేసినావు ప్రతిదీ. అవునా?
సో ఇప్పటి నుంచైనా మంచిగా ఉండు, మంచిగా లీడ్ చేయి లైఫ్. నువ్వు ఇక్కడ దాకా వచ్చి కూర్చున్నావు అంటే నెక్స్ట్ ఇంకొక కాడ కూర్చోవాలి నువ్వు. అట్లా ప్లాన్ చేసుకో లైఫ్ని. ఆ ఏడుపు తుడుపులు వదిలేసుకో, ఆ జీవితంలో ఉంటుంది అంతే, ఇంకా వదిలేసేయాల.
నేను ఎప్పుడో ఫిక్స్ అయ్యాను కానీ ఆ పెయిన్ వచ్చేస్తూ ఉంది, ఇంకేం చేయలేను. నేను ఏడవకూడదు, నేను స్టాండ్గా ఉండాలనుకున్నా కానీ వచ్చేస్తుంది అది.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తావు?
ఒంటరిగా ఉన్నప్పుడు తలుచుకుంటారే, దేవుడా ఎందుకురా నాకు ఈ లైఫ్ ఇచ్చావు, తండ్రి ప్రేమ తెలియక, అన్న ప్రేమ తెలియక, ఈ వేసిన కొడుకు లవ్ ఇచ్చి వాడు మోసం చేసిపోయి ఎందుకు ఈ లైఫ్ అనిపిస్తుంది ఒకసారి.
సూసైడ్ అటెంప్ట్స్ ఏమైనా చేసి ఉంటావుగా, ఏం చేసావు?
హ్యాండ్ కట్ చేసేసుకున్నా, ఫోర్ టైమ్స్ కట్ చేసా కానీ నరం తగల. ఆ స్కిన్ మీద అంటే బాగా ఉంది కదా స్కిన్ ఎక్కువ, అందుకని నరం తెగలేదు. చాలాసార్లు ట్రై చేశాను.
పిచ్చిదానిలాగా చెయ్యకు. ఇప్పుడు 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 ఇంటర్వ్యూ ఇస్తుంది అందుకేమనిపిస్తుంది చెప్పు?
చాలా హ్యాపీగా ఉంది అక్క నాకు ఇంత దూరం వచ్చానంటే చాలా హ్యాపీగా ఉంది. మీతో నేను ఇట్లా కూర్చొని మాట్లాడతాను అసలు కళ్ళ కూడా ఊహించలేదు. చాలా హ్యాపీగా ఉంది.
మరి దీని నుంచి ఇంకొక స్టెప్ వేయాలి కదా నువ్వు.
ఏమో అక్క, నా సిచ్యువేషన్ బట్టి ఎప్పుడు పోతానో కూడా తెలియదు నా మైండ్కి.
అయ్యో రామా, నువ్వు డిప్రెషన్లోకి నన్ను కూడా తీసుకెళ్తున్నావు, సైలెంట్గా ఉండు. అయిపోయింది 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 వదిలేసి మంచిగా ఉండు లైఫ్లో.
లేదక్క నిజం.
రీల్స్ చేయి బాగా, రీల్స్ నుంచి ప్రమోషన్స్ వస్తుంది, నీకు ఇన్కమ్ వస్తుంది. రీల్స్ నుంచి నువ్వు చేసిన ఈవెంట్సే కాకుండా కొత్త వాళ్ళు కూడా పరిచయాలు అవుతాయి, అర్థమవుతుందా? మంచిగా రీల్స్ చేసుకో, మంచి ప్రొఫైల్ పెంచుకో, మంచిగా ఉండు. ఇంట్లో మమ్మీని హ్యాపీగా చూసుకోండి. ఉండేది మీరు ముగ్గురు ఆడపిల్లలు, హ్యాపీగా ఉండండి కలకల. ఎందుకు ఈ అంతా ఏడుపు దుడుపులు, ఆలోచనలు, ఏమొస్తుంది ఏం పోతుంది? మ్యారీడ్ అక్క?
అక్క మ్యారీడ్, పిల్లలు ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ మీరైతే
నేను చేసుకోను అక్క, వద్దు,
వద్దు, లైఫ్ అంతా అయిపోయింది.
పెళ్ళే వద్దు. నేను చచ్చేదాకా మా అమ్మని చూసుకుంటా, మా అమ్మ చనిపోయేదాకా నేను చూసుకుంటా చాలు. The next నేను చచ్చిపోతా, ఇబ్బంది లేదు. నాకు ఎవ్వరి లైఫ్లో వద్దక్క పెయిన్ అనేది రావా, అస్సలు చెప్పలేకపోతున్నా. ఎవ్వరు వద్దు నా లైఫ్లో. ఇప్పుడున్న పర్సన్ చాలు నాకు, నాకు అది చాలు. అతను కూడా ఉంటాడో ఉండడో అనేది కూడా క్లారిటీ లేదు, బట్ అది జరుగుతుంది అట్లా. కానీ నాకైతే నమ్మకం ఉంది ఉంటాడని లైఫ్ లాంగ్, అది చాలు నాకు.
Okay, thank you so much Divya గారు.
Thanks అక్క, మీకు కూడా ఇంత దూరం పిలిపించారు. అస్సలు నేను కల్లా కూడా అనుకోలేదు ఇంత దూరం వస్తానని. ఒక సైడ్ హ్యాపీ, ఒక సైడ్ బాధ, రెండు ఉన్నాయి నాకు. మిమ్మల్ని చూస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు.
అంటే మిమ్మల్ని రీల్స్‌లోనే చూస్తుంటాను. నేను మీ ముందు కూర్చొని మీతో మాట్లాడడం, మీరు ఏడవడం ఆ కళ్ళలో చూస్తున్నా మీది.
ఓకే.
మీరు ఏడుస్తున్నారు.
సరే ఇదంతా వదిలేసేయండి. ఇప్పటి నుంచి అయితే హ్యాపీగా జర్నీ లీడ్ చేయండి. ఒక సైడ్ బాధ, ఒక సైడ్ సంతోషం అన్న సంతోషం దిక్కే పోవాలా. నీకు వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నాకు రెండు ఇష్టం అక్క.
రెండు ఇష్టం. ఇంకా రెండు బ్యాలెన్స్ చేస్తావు దీనిలో కూడా. నువ్వు ఇంకేం చేయను, నీ మెంటాలిటీ అట్లా ఉంది.
ఎక్కువైతే చికెన్ ఇష్టం.
ఫస్ట్ మైండ్ చేంజ్ చేసుకో, ఫ్రెష్గా ఉండు, మంచిగా ఉండు, మోటివేషనల్ వీడియోస్ చూసుకో, ఇంతసేపు అంత ధీమాలో ఉండకు. ఇన్స్టా ప్రొఫైల్ పెంచుకో. ఇన్స్టా ప్రొఫైల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? ఇన్స్టా నుంచి ఇక్కడ వచ్చినావు అంటే ఇన్స్టా నుంచి ఇంకా చాలా ఉంటుంది. ఓకేనా? So thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.